సమర్థ సద్గురు శ్రీ సాయినాథుని పాదారవిందములకు ప్రణమిల్లి ఆ దేవుని దివ్య ఆశీస్సులనే మనం వేడుకుందుము కాక. పరమ పావనమూర్తి మన సాయి గురుచంద్రులు ఈ జగతికే రాజాదిరాజు. ఏనాటిదో పుణ్యము సాయి మహనీయుని పవిత్ర పాదములనే సేవించి ధన్యులమగుచున్నాము. ఎంతెంత ఆనందము ఈ దినము మనకు సాయి పరబ్రహ్మ ఆశీస్సుల ఫలము. కరుణామూర్తి సాయి దేవుని ప్రియ పుత్రికాపుత్రులమైన మనకేమి చింత? అన్నింటా సాయి పదములనే దర్శించుకొనుచున్న మన పుణ్యమెంతయో. ఆహా, ఈ పరమాత్ముని చరణాలలో సర్వతీర్థములు నిక్షిప్తమై ఉన్నవి. పుణ్యాత్ములారా, సాయి సద్గురుని పాదములను దర్శించి స్పర్శించి వడలు పులకించని వారెవ్వరు? ఆది మధ్యాంతరహితుడు ఆనందసాగరుడు అయిన సాయి పరంధాముని నామమే అమితానందము. అంతటి దివ్యనామమును పలికే జిహ్వదే భాగ్యము. సాయి స్వరూపులారా, మన సాయి బాట వైపే మన అడుగులు వేద్దాము. సాయి బోధనలనే మనము విందాము. నిరంతరము సాధన చేయిచు సాయి నామాన్ని విడవకుండా జపించుదాం. ఒక్క అంగుళం దారి మళ్ళినా లక్ష్యానికి వేల మైళ్ళ దూరమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఏ మరుపాటు లేకుండా మన గమ్యాన్ని చేర్చేటి సాయి పలుకులను అశ్రద్ధ చేయకుందాం కాక. అలసట, అశ్రద్ధ, అతినిద్ర, బద్ధకం, గర్వ అహంకారములు ఇవన్నీ సాధనకు ఆటంకాలు. పుట్టుకతో వచ్చిన అంధత్వమును నయం చేయవచ్చునేమో కానీ అహంకారంతో మూసుకుపోయిన కళ్ళని ఎవరూ బాగు చేయలేరు. కాబట్టి ముఖ్యంగా అహంకారాన్ని వదిలేస్తేనే ఆధ్యాత్మిక దారి సుగమం అవుతుంది. సాయి సాయి అనుచు ఆ నామ ఫలితంతో వీటిని దూరంగా తరిమికొడదాం. పావనమైన సాయి నామం, సాయి సచ్చరిత్రని పఠించి మన తలరాతని మార్చుకుందాం. సత్యాన్ని అంటిపెట్టుకుంటే గమ్యాన్ని చేరుస్తానని సాయి సద్గురు మాటైనా ఇచ్చారు. అశ్రద్ధ చేయకుండా సాయి సచ్చరిత్రను పఠించి సత్ఫలితాల్ని పొందుదాం. దిక్కుతోచని పరిస్థితులలో సాయి సచ్చరిత్రయే దిక్సూచి. సాయి నామమే దివ్యానందానుభూతి. మరువకండి, ఇది సత్యము, నమ్మండి. బాహ్యశుద్ధి ఎంత ఉన్నా అంతర్శుద్ధి ఎంతో శ్రేష్టమైనది. కానీ రెండూ అవసరమైన ఆంతరిక పవిత్రము లేని బాహ్యశుద్ధి నిరుపయోగమైనది. కాబట్టి పవిత్రమైన మనస్సుతో సాయినాథుని ధ్యానించి ఆయన దివ్య ఆశీస్సులను పొందుదాం. ఒక గ్రంథాన్ని పఠిస్తున్నప్పుడు చివరి పేజీ వరకు శ్రద్ధతో చదవాలి. లేదంటే ఏ వాక్యము ఎంత అవసరమో, మన జీవితాలను మార్చివేయగల శక్తి ఉన్నదో అని భక్తి శ్రద్ధలతో దివ్య గ్రంథాలను పఠించి ధన్యతను చేకూర్చుకోవాలి. మనకు ఆపద కలిగినప్పుడు మన చుట్టూ ఎంత బలగం ఉన్నా అది ఏమాత్రం కాపాడలేదు. ఒక్క సాయి సచ్చరిత్ర పఠనం, సాయి నామమే మనలను కాపాడేటి అత్యంత శక్తివంతమైనవి. అందుకే సాయి సచ్చరిత్రను పఠించి ఓం సాయిరాం అందాం, ఆనందంగా ఉందాం.
చలనం లేని రాయిని శిల్పి అందముగా మలచి ప్రాణమును పోసినట్లుగా మనము భావించి ఆనందపడతాం. మరి ప్రాణాన్నే పోసి మనలను ఈ భూమికి పంపిన భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకొని గొప్పగా బ్రతకడానికి, మన శక్తిని నిరూపించుకోవడానికి ఎందుకు అశ్రద్ధ చూపుతున్నాం? మనము ఆడే ప్రతి ఆటకి ఓటమి మొదట ఉన్నా తరువాత గెలుపు తప్పకుండా ఉంటుంది. ఆ గెలుపు కోసం శ్రమించాలి. ఆటలాడేటప్పుడు మన చేతి కాళ్ళ కదలికలు ఎలా ఆడిస్తున్నామో అన్న దానిపైననే గెలుపు దాగి ఉంది. అలసట అనుకుంటే ఏ ఆటని మనం ఆడలేము. పోరాటం అంటే అది శిక్ష కాదు, శిక్షణ, మన విజయానికి మార్గం. అలాగే మన చేతి కాళ్ళ కదలికల స్పందన లేకుండా కదిలించే కంటే సాయి నామాన్ని స్మరిస్తూ ముందుకు వెళితే తప్పకుండా మనం విజయాన్ని సాధించగలం. సాయి ప్రేమలోని, సాయి నామంలోని మాధుర్యము అంతులేని ఆనంద సాగరం. ఎవరికి ఇది సొంతమవుతాయో ఇవి వారు ఎంతో అదృష్టవంతులు. సాయి నామాన్ని స్మరించే వాళ్ళు దేనికి భయం నందే పని లేదు. ఎందుకంటే మన జీవితాలు ఆయన చేతిలో ఉంటాయి. మన ప్రతి కదలిక ఆయన ఆదేశంతోనే జరుగుతుంది. కాబట్టి ఆయన దివ్య ప్రేమను పొందగలిగితే ఈ మాయా ప్రపంచం మనల్ని ఏమీ చేయలేదు. అప్పుడు మన ప్రతి అడుగు విజయవంతంగా సాగిపోతుంది. ఎవరైతే ఈ అవగాహన కలిగి ఉంటారో వారికి ఆటుపోట్లు అన్నవి ఏమాత్రం బాధించవు. కష్ట సుఖాలను సమానంగా భావించి చిరునవ్వుతో సాగిపోతారు. సాయి నామం ఒక్కటే మన హృదయాలను ఆనందమయం చేస్తుంది, గమ్యాన్ని చేరుస్తుంది. మనకుండే కొన్ని బాధ్యతల వెనుక భయం ఉండవచ్చు, కానీ ఆ భయాన్ని తొలగించి సవ్యంగా బాధ్యతలను నెరవేర్చే ధైర్యమే సాయి ప్రేమ. ఎంతటి విపత్కర పరిస్థితులు ఎదురైనా మనలను కాపాడే అండాదండా సాయి ప్రేమ. చిరకాలము మనతో ఉండి దారి చూపే బంధమే సాయి ప్రేమ. బాధ్యతలను మోసేది మనం కానే కాదు, మనకు తోడునీడగా ఉండి మన భారాలన్నింటినీ మోసేది కన్నతండ్రే శ్రీ సాయినాథుడు. ఆయన ప్రేమతోనే మనం జీవించేది. కామినీ కాంచనాలతో క్షణభంగురమైన వ్యామోహాలలో చిక్కి మహామాయకు లోబడి సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ దుర్లభమైన మానవ జన్మను దుర్వినియోగం చేసుకుంటున్న మానవులకు దారి చూపి సన్మార్గమును చూపిన మహాత్యమే సాయి ప్రేమ. మాటను మించిన ఔషధం లేదు, అలాగే మాటను మించిన యుద్ధమూ లేదు. కాబట్టి మన నోటి వెంట వచ్చిన ప్రతి మాట దయతో ఉండాలి, ప్రేమతో ఉండాలి, ఆత్మీయతతో ఉండాలి. అదుపులేని మాట, అహంకారంతో కూడిన మాట, కోపంతో కూడిన మాట సాటి మనిషిని గాయపరుస్తుంది. కనుక మన మాట అమృతమయముగా లేకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులను బాధించే విధంగా మాత్రం ఉండకూడదు. ఏ క్షణం ఈ దేహమును వీడిపోతామో మనకే తెలియదు. మానవునికి ఎంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నా భగవంతునికి మాత్రమే తెలిసిన మన జనన మరణాలను కనుగొనలేకపోయాడు, ఇక కనుగొనలేడు. అందుకే ఎల్లవేళలా భగవంతునికి వినమ్రులుగా ఉంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ జీవించాలి. ఈ ప్రపంచమాయ ఎంత బాధించినా సాయి నామాన్ని విడవక, సాయి పాద సేవలను అశ్రద్ధ చేయక, సాయి సాయి అంటూ ముందుకు సాగిపోయిన భక్తజనులందరినీ ప్రేమతో ఉద్ధరించే సాయి మహనీయునికి వందనములు.